పాల్వంచ రాయి, చెక్కుముక్కు రాయి అంతా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది రాయి అంతా కూడా. ఇది ఒక పాల్వంచ రాయి ఉండ క్వారీ ఫ్రెండ్స్ ఇది. ఒక చెక్కుముక్కు రాయి ఫ్రెండ్స్, చెక్కుముక్కు రాయి అంటారు. ఉడికిన నల్ల ఫ్రెండ్స్ ఇది. ఇది ఒక చెక్కుముక్కు రాయి, అద్భుతంగా ఉంది చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు అన్ని మచ్చలు మచ్చలుగా ఉన్నాయి. అంటే ఈ ప్రాంతంలో ఏదో ఒకటి ఉడికి రాలిపోయింది ఫ్రెండ్స్. ఈ ఘాట్లలో అంటే దీన్ని టచ్ అయ్యి ఉడికి రాలిపోయింది రాయి ఫ్రెండ్స్ ఇది. చిన్న చిన్నగా ఈ పక్కలే చూడండి, అంటే ఈ పక్కే ఇక్కడే ఏదో అతుక్కుని రాలిపోయామండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇట్లా రాలిపోయిన రాయి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎలా ఉంది. దాంట్లో వజ్రం తయారు కావచ్చు, ఏదైనా తయారు కావచ్చు ఫ్రెండ్స్. ఇట్లాగా ఇలాగా అంటే ఉందంటే ఆ ప్రాంతంలో ఏదో ఒకటి మనకి తగిలే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇది ఉడికిన రాయి ఫ్రెండ్స్. అంటే మొత్తం మట్టి అయిపోద్ది, రాయే మట్టి అయిపోయే అంత వచ్చిందనమాట. చూడండి ఎలా ఉందో, ఉడికిపోయిన రాయి ఫ్రెండ్స్. ఇదంతా ఉడికిపోయిన రాయి ఫ్రెండ్స్ ఇది. ఇలాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది అడవి అంతా. ఈరోజు వజ్రాల వేటకని వచ్చాము ఈరోజు, కాకపోతే మనకేం తగలేదు లక్కుగా. చూడండి ఇదిగోండి ఫ్రెండ్స్, పాల్వంచ రాయి, చెక్కుముక్క రాయి ఉంది ఎక్కువ ఈ ప్రాంతంలో. ప్రాంతం అంతా పాల్వంచ రాయి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, వర్షం పడి మొత్తం మట్టి అంతా కడిగినట్టు అయింది ఫ్రెండ్స్, కడిగినట్టు అయింది. జాగ్రత్తగా, ఎందుకంటే మనం కదిలియట్లేదు, మట్టి కదిలిస్తే పైన ఉండరాయి అంతా లేచిపోద్ది అని చెప్పి కదిలీకుండా ఆ వర్షం నీళ్ళకి కరిగిన మట్టి మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఇక చూడండి, చిన్న బిస్తలు తగిలింది. ఒక రంగురాయిలాగా మెరుస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఎండకి బాగా మెరుస్తుంది ఇది. దీంట్లో శుద్ధ మట్టిలో ఒక రంగురాయి ఉంది ఫ్రెండ్స్. శుద్ధ మట్టిలో రంగురాయి ఉంది, మెరుస్తుంది అసలు అది. చూడండి శుద్ధ మట్టిది. ఈ పక్క రాయి ఉంది దీంట్లో, ఇట్లాగా మెరుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం పడి మొత్తం కడిగినట్టుగా మొత్తం మట్టి అంతా కింద కారిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా కారిపోయి మనకి ఇలాగా పడుతుంది. చూడండి, ఇక్కడ మనకు ఒక పిస్లాగా పడుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మిస్ అయిపోయింది, అగుపడతలేదు. మట్టిలో బూడిపోయి ఉంది, బూడిపోయి మట్టిలో బిస్తలు అగుపడ్డది, కానీ ఇప్పుడు అగుపడతలేదు అది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కడిగినట్టు అయింది, వజ్రంలానే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, వజ్రంలానే ఉంది. కడిగి చూడాలి, ఇది కడిగితే మనకు అర్థమైద్ది. బ్యాక్ సైడ్ అంతా మట్టి ఉంది, ఈ పక్క కొద్దిగా మెరుస్తుంది, అందుకని మనకి అగుపడలేదు. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి కొద్దిగా మెరుస్తుంది ఇది. అంటే వాటర్ తెచ్చుకోలేదు ఈరోజు, వాటర్ తెచ్చుకుంటే మీకు కడిగి చూపెట్టేవాడిని. వాటర్ లేదు కాబట్టి కొంచెం చూపెడతాం మెరిసినది. ఇదిగోండి అది మెరుస్తుంది చూడండి. ఫ్రెండ్స్, మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బిస్టల్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మట్టి కదిలీకుండా పై పైన ఏరుతున్నాం ఈరోజు, అందుకని చిన్న చిన్నవి అన్నీ తగులుతున్నాయి బిస్టల్స్. ఇంకా చూడండి, వర్షానికి కారిపోయి మొత్తం తల మించి కింద దాకా కారింది కాబట్టి మనం జాగ్రత్తగా ఈ గుట్టని మనం ఎతుకుతాం జరుగుతుంది ఈరోజు, దొరాడుతాం. చూడండి, ఇంకా మెరుపు ఎంత తగులుతే అంత ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. ట్రై చేసి మొత్తం ప్రయత్నించుదాం. అంతా ఉడికిన మట్టి ఫ్రెండ్స్, ఈ రాయి మట్టి అంతా. ఇది రాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, రాయి లాగా ఉంది కదా, రాయి కాదు ఇది, రాయే మట్టి అయిపోయింది మొత్తం. ఆ వేడికి, లావా వేడికి తట్టుకోలేక ఉడికిపోయింది మట్టి, రాయి అంత మట్టిగా మారిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి ఎలా ఉందిగా, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మనకి చిన్న చిన్నవి తగులుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, వజ్రంలానే ఉంది ఫ్రెండ్స్ ఇది, కాకపోతే వజ్రం కాదు ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్.